హాయ్ అందరికీ. రీసెంట్గా మేము గోకర్ణ ట్రిప్కి వెళ్ళామండి. ట్రిప్కి వెళ్ళినప్పుడు ఉడుపి కూడా వెళ్ళాము. ఇవాల్టి షార్ట్ వీడియోలో ఉడుపి శ్రీకృష్ణ ఆలయం గురించి చూడబోతున్నాము. శ్రీకృష్ణుని ఆలయాల్లో నాలుగు ఆలయాలను ప్రధానంగా చెప్పుకోవచ్చండి. అవేంటంటే ఉత్తరాన ఉత్తరప్రదేశ్లోని మధుర, గుజరాత్ రాష్ట్రంలోని ద్వారక, దక్షిణ భారతదేశంలో కేరళలోని గురువాయూరు, వాటితో పాటుగా కర్ణాటకలో ఉన్న ఉడుపి కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ పుణ్యక్షేత్రంలో శ్రీకృష్ణుడు బాలరూప విగ్రహానికి ప్రసిద్ధి చెందిందండి. ఇది ప్రపంచంలోనే అత్యంత అందమైన విగ్రహాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం ద్వారా భక్తులు శ్రీకృష్ణుని దర్శిస్తారు. ఈ కృష్ణ ఆలయంకి చుట్టూ కూడా చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి అండ్ అనంతేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నదైతే శ్రీకృష్ణుని ఆలయం యొక్క పుష్కరిణి. ఈ ప్లేస్కి ఉడుపి అనే పేరు ఎలా వచ్చిందో చూద్దామండి. ఉడుపి అనే పేరు సంస్కృత పదాలైన ఉడు అంటే నక్షత్రాలు మరియు పా అంటే ప్రభువు నుండి వచ్చిందని నమ్ముతారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఏఎం నుండి నైట్ నైన్ పిఎం వరకు అండి. Afternoon twelve to four P M ఇక్కడైతే బ్రేక్ ఉంటుంది. టెంపుల్ అనేది దర్శనంకి ఎలో ఉండదు. చుట్టూ ఉన్న ఉపాలయాలతో పాటు ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే గీతా మందిరం కూడా ఉంటుందండి. అంటే ఇక్కడ మొత్తం విష్ణు సహస్రనామం, భగవద్గీత మొత్తం సాంస్క్రిట్లో గోడల మీద రాసి ఉంటుంది. అంతేకాకుండా లోపలికి వెళ్తే కూడా మనకి అది వినిపిస్తూ ఉంటుందండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. Thank you.